వడ్డేశ్వరం బాంబుల నాయుడు తోటలో ఈ నెల 23వ తేదీన కాపు కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం జరుగుతుందని కాపు జేఏసీ నాయకులు జొన్న రాజేష్ తెలిపారు. ఈ మేరకు తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాపు కార్పొరేషన్ డైరెక్టర్ విన్నకోట శ్రీనివాసరావు, నాయకులు తిరుమలశెట్టి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కాపు జేఏసీ అధ్యక్షులుగా కాపుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న వ్యక్తి చందు జనార్దన్ గారు. ఆయన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దాదాపు 10,000 నుంచి 20,000 మందికి కార్తీక మాసం రోజున ఒకరోజు ఐడెంటిఫై చేసి వనభోజనాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం 23వ తారీఖు ఆదివారం పూట పెద్దలు చెప్పినట్లుగా వనభోజనాల కార్యక్రమాలు గ్రాండ్గా జరుగుతున్నాయి. ఎక్కడ జరుగుతున్నాయి అంటే mangalagiri నియోజకవర్గంలో. mangalagiri నియోజకవర్గానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఒక మంచి ఒక శుభ పరిణామం పేరుంది. ఏంటి అంటే ఈ నియోజకవర్గంలో మన యువనేత నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తుండటం. అలానే ఇక్కడ దాదాపు ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతిపక్ష నేతల వరకు మంగళగిరిలోనే ఉండటం వల్ల mangalagiri నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన ఒక పేరు అయితే ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో కాపు కులానికి చెందిన ప్రముఖులను కూడా మనము రెండు పార్టీలు మన ఉమ్మడి పార్టీల ఆధ్వర్యంలో జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈ పార్టీల నుంచి ఈ మధ్యనే డైరెక్టర్లుగా ఎన్నికైన mangalagiri శివాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఒక డైరెక్టర్గా తిరుమలశెట్టి మురళీకృష్ణ గారు ఎన్నికవడం జరిగింది. ఈ మధ్యనే ఒక వారం రోజుల క్రితమే కాపు కార్పొరేషన్ చైర్మన్గా, కాపు కార్పొరేషన్కి ఒక డైరెక్టర్గా మన వినుకోట శ్రీనివాసరావు గారిని కూడా ఈ మధ్య ఎన్నుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరూ ఇక్కడే నా పక్కన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో ఈ సమావేశం ఇక్కడ మంగళగిరిలో నిర్వహించుకోవడం నిజంగానే నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఉమ్మడి భాగస్వామ్యంలో జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వీళ్ళందరూ పథకాలతో దూసుకు వెళ్తున్న వేళ ఇలానే మేము కాపు కుటుంబంలో అందరూ బాగుండాలి, సమాజంలో అందులో మేము ఉండాలి అంటూ ఏర్పాటు చేసుకున్న వన సమారాధనకి వీళ్ళందరూ వచ్చి ప్రతి ఒక్క గ్రామానికి మాతో పాటు వీళ్ళు వచ్చి గ్రామంలో ఉన్న కాపు పెద్దల్ని పార్టీలకు అతీతంగా అందరినీ కలుసుకొని అందరూ రావాలని చెప్పేసి ప్రతి గ్రామంలో తిరగడం జరుగుతుంది.
రేపు ఆదివారం 23/11/2025 ఆదివారం రోజున రాష్ట్ర కాపు జేఏసీ అలాగే కాపు జాగృతి ఆధ్వర్యాన మరి తాడేపల్లిలోని బాముల నాయుడు గారి తోటనందు కొల్లకొండలోని వన సమారాధన జరుగుతుంది. మరి ఈ వన సమారాధన కార్యక్రమానికి ఈ నియోజకవర్గంలోని కాపు, బలిజ, తెలగ, తూర్పు కాపు, ఒంటరి, మున్నూరు కాపు మరి వర్ణాలన్నీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి నియోజకవర్గంలోని కాపులందరూ కూడా, అలాగే రాష్ట్రంలోని మన కాపు సోదరులందరూ కూడా మరి కుటుంబ సమేతంగా ఈ వన సమారాధన కార్యక్రమానికి హాజరయ్యి మరి ఈ కార్యక్రమానికి అనేకమైన నాయకులు, కాపు నాయకులు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులు హాజరవుతారు.
దగ్గరున్న బాంబులగిరి నాయుడు గారి తోటలో జరుగుతుందండి. దీనికి చందు జనార్దన్ గారు మరి దీన్ని నిర్వర్తిస్తున్నారు. మరి నలుమూలల నుంచి మన కాపు సమాజం ఎక్కడున్నా సరే అందరూ వచ్చి ఆ యొక్క ఈ వనభోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా, మరి అదేవిధంగా అక్కడ మన యొక్క ఎలాంటి మన యొక్క బాధలు కానీ ఇవన్నీ కూడా మనం అక్కడ కూర్చొని మాట్లాడుకుంటానికి మంచి సదవకాశం అండి. కాబట్టి మనం అందరం కూడా వచ్చి మరి ఆ యొక్క కాపు సమారాధనని మనం జయప్రదం చేస్తూ చందు జనార్దన్ గారిని ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి దీన్ని అందరూ వచ్చి మరి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నానండి. నమస్తే.